లేనే లేదంటే ఉందా లేదా? లేదనే విషయాన్ని చేతులు మనం
లేదు
లేవని విషయాన్ని గట్టి చెప్పాలి. సార్ కూడా ఉన్నారు. గట్టి చెప్పండి.
లేదు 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 లేనే లేదు.
ఆ? లేదు కదా. అందుకనే మనము ఈ రోజు మనం ర్యాలీ ఎందుకు ఇచ్చామంటే, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా నేషనల్ లెవెల్లో కూడా ఇలాంటి ఘోరాలు చాలా జరుగుతున్నాయి. మన సదాశివనగర్ మండలం తీసుకుంటే కూడా, ఇప్పుడు మేము చేస్తున్న మహిళా సంస్థ సొసైటీలో కూడా చాలా వరకు గ్రామ స్థాయిలో వేధింపులు జరుగుతున్నాయి. అంటే ఒక సంవత్సరం క్రితము మా మోషన్పూర్లో కూడా ఒక అమ్మాయిని ఘోరంగా చంపేసింది, గ్యాంగ్ రేప్ చేసి చంపేసింది. అలాంటి జరుగుతున్నప్పుడు కూడా ఇంతమంది స్త్రీలని ఇన్ని సమస్యలు ఉన్నప్పటికీ కూడా మనం ఏం చేయలేకపోతున్నాం. మరి ఆ విధంగా ఊరుకుంటే చేసే వాళ్ళు ఇంకా చేస్తూనే ఉంటారు, అవునా? దాన్ని ఎప్పుడైతే మనం ఖండిస్తామో అది జరగకుండా ఆపిన వాళ్ళమే మనము.